అన్ని కులాల్ని ప్రతి ఒక్కరూ అభిమానించాలని, కులం పేరుతో ఏ ఒక్కరిని దురాభిమానంతో చూడకూడదని సీనియర్ నటుడు మురళీమోహన్ అన్నారు. హైదరాబాద్లోని మాదాపూర్లో నిర్వహించిన కమ్మ గ్లోబల్ ఫెడరేషన్ మహాసభలకు మురళీమోహన్ హాజరయ్యారు. గత 5 ఏళ్ల పాలనలో ఏపీలో కమ్మవారమని చెప్పుకోవడానికే భయపడే పరిస్థితి వచ్చిందని, విధానంలో మార్పు రావాలని ఆలోచించడం వలనే కులాన్ని చూసి కాకుండా అర్హత ఉన్నవారికే ప్రజలు అండగా నిలబడ్డారని వ్యాఖ్యానించారు.
తానా మహాసభలు జరిగినాయి అట్లాంటాలో. ఆ రోజున రామోజీరావు గారిని కీనోట్ స్పీకర్గా అక్కడికి ఇన్వైట్ చేశారు. అప్పుడు రామోజీరావు గారు ఒక మాట చెప్పారు, ఇక్కడ చాలామంది సభలో డాక్టర్లు ఉన్నారు కాబట్టి ఈ డాక్టర్లకందరికీ నేను ఒక ఛాలెంజ్ చెప్తున్నాను, నేను ఒక వ్యక్తిని తీసుకొచ్చి ఈ వేదిక మీద నిలబెడతాను, మీరు ఏ వైద్య పరీక్షలు చేస్తారో చేసి అతను ఏ కులంలో పుట్టాడు, ఏ మతంలో పుట్టాడు అనేది చెప్పగలరా అని అడిగారు ఆయన. ఎందుకంటే పుట్టుకతో ఎవరు ఏ కులంతోనూ పుట్టం, ఏ వాళ్ళకి ప్రతి కులాన్ని ప్రతి వాళ్ళు కూడా అభినందించడం తప్పులేదు. కానీ ఇతర కులాల్ని వాణ్ణి దురభిమానంతో చూడటం మాత్రం కరెక్ట్ కాదు. పరిస్థితి ఎలా వచ్చేసిందంటే మొన్న ఎన్నికలకు ముందుకు వరకు మేము కమ్మవారం అని చెప్పుకోవడానికి కూడా భయపడాల్సి వచ్చేటువంటి పరిస్థితి వాతావరణాన్ని కల్పించారు. ఈ విధానంలో మార్పు రావాలి, అర్హత ఉన్న వాళ్ళు రాజకీయాల్లో పైకి రావాలి తప్ప కులాల్ని బట్టి కాదు అని చెప్పి ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. కాబట్టే మన చంద్రబాబు నాయుడు గారు అంత అఖండ విజయాన్ని సాధించారంటే దానికి కారణం ఒక కమ్మవారు మాత్రమే వేశారు ఆ ఓట్లు, అందరూ వేశారు, అన్ని కులాల వాళ్ళు వేశారు, అన్ని మతాల వాళ్ళు వేశారు, అన్ని అందరూ కూడా వేశారు. కాబట్టే అంత అఖండమైన విజయాన్ని సాధించాం.